ఓం శాంతి. Murali Ravali. మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ డేటు పదిహేను పన్నెండు రెండు వేల మూడు. ప్రత్యక్షత కొరకు సాధారణతను అలౌకికతలోకి పరివర్తన చేసి దర్శనీయమూర్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లల మస్తకం మధ్యలో భాగ్యం యొక్క మూడు మెరుస్తున్న నక్షత్రాలను చూస్తున్నారు. ఒకటి, అలౌకిక శ్రేష్ఠ జన్మ యొక్క భాగ్యం. రెండు, శ్రేష్ఠ సంబంధం యొక్క భాగ్యం. మూడు, సర్వప్రాప్తుల భాగ్యం. ఈ మూడు భాగ్య నక్షత్రాలను చూసి బాప్దాదా కూడా హర్షిస్తున్నారు. జన్మ యొక్క భాగ్యం స్వయం భాగ్యవిధాత అయిన తండ్రి ద్వారా మీ అందరి జన్మ జరిగింది. జన్మదాతయే భాగ్యవిధాత అయినప్పుడు మీ జన్మ ఎంత అలౌకికమైనది, మరి ఎంత శ్రేష్టమైనది. దీనితో పాటు సంబంధం యొక్క విశేషత చూడండి. పూర్తి కల్పంలో ఇలాంటి సంబంధం ఇక ఏ ఇతర ఆత్మలకు లేదు. విశేష ఆత్మలైన మీకు మాత్రమే ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు ప్రాప్తించాయి. ఒక్కరే తండ్రి, టీచరు, సద్గురువు అయ్యారు. ఇలా ఒక్కరి ద్వారా మూడు సంబంధాల ప్రాప్తి బ్రాహ్మణాత్మలకు తప్ప మరెవ్వరికీ లేదు. తండ్రి సంబంధంతో వారసత్వం ఇస్తున్నారు, పాలన కూడా చేస్తున్నారు. వారసత్వం ఎంతో ఉన్నతమైనది మరియు అవినాశి. పాలనాకర్త భగవంతుడు అని ప్రపంచంలోని వారు అంటారు. కానీ పిల్లలైన మీరు నిశ్చయం మరియు నషాతో మా పాలనాకర్త స్వయం భగవంతుడు అని అంటారు. ప్రతి ఆత్మ జీవితంలో విశేషంగా మూడు సంబంధాలు అవసరం. కానీ మూడు సంబంధాలు వేరువేరుగా ఉంటాయి. మీకు ఒక్కరితోనే మూడు సంబంధాలు ఉన్నాయి. మీకు మూడు కాలాల చదువు, త్రికాలదర్శిగా అయ్యే చదువు ప్రాప్తిస్తుంది. చదువే సంపాదనకు ఆధారం. చదువు ద్వారా పదవి కూడా ప్రాప్తి అవుతుంది. పూర్తి విశ్వంలో చూసినట్లయితే రాజ్య పదవి అన్నిటికంటే ఉన్నతాతి ఉన్నతమైన పదవి అనే గాయనముంది. మీరు ఇప్పుడు కూడా రాజులే, మరి భవిష్యత్తులో కూడా రాజ్య పదవి లభిస్తుంది.
మీరిప్పుడు రాజయోగి స్వరాజ్యాధికారులు మరియు భవిష్యత్తులో అవినాశి రాజ్య భాగ్యం లభిస్తుంది. దీనికంటే గొప్ప పదవి ఇంకేది ఉండదు. ఇలాంటి శిక్షకుని యొక్క సంబంధం బ్రాహ్మణ జీవితానికి తప్ప మరెవరికీ లేదు, ఉండదు కూడా. సద్గురువు ద్వారా లభించే శ్రీమతం ద్వారా భక్తిలో మహిమ జరుగుతూనే ఉంది. శ్రీమతాన్ని అనుసరిస్తే ప్రతి అడుగులో నియమాల సంపాదన అవుతుంది. శ్రీమతానుసారం ఉంటే సహజంగా సఫలత లభిస్తుంది, వరదానాల గని ప్రాప్తిస్తుంది. వరదానమున్న చోట శ్రమ ఉండదు. ఒక్కరితో మూడు సంబంధాలు ఉన్నప్పుడు ఆ ఒక్కరిని స్మృతి చేయడం సహజమవుతుంది. ముగ్గురిని వేరువేరుగా స్మృతి చేసే అవసరం లేదు. ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అని అంటారు. బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి వస్తువేదీ లేదు. హృదయపూర్వకంగా నా బాబా అంటే ఖజానాలు హాజరైపోతాయి. పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొందరిగా ఉన్నప్పుడు పిల్లలందరూ నంబర్ వార్గా కాకుండా నంబర్ వన్గా ఉండాలని బాప్దాదా కోరుకుంటున్నారు. బ్రహ్మాబాబా ఎలాగైతే నంబర్ వన్గా ఉన్నారో అలా బ్రహ్మాబాబాను ఫాలో చేసి నంబర్ వన్గా ఉంటాము అని ధైర్యంతో ఉన్నప్పుడు బాప్దాదా సహాయకారిగా ఉండనే ఉంటారు. బాప్దాదా ఇప్పుడు నంబర్ వన్ స్థితిని మనసులోనే కాక నడవడిక మరియు ముఖంలో చూడాలని కోరుకుంటున్నారు. ప్రతి నడవడికలో దర్శనీయ మూర్తులుగా కనిపించాలి. చైతన్యంలో కూడా ఎలాగైతే బ్రహ్మాబాబాను చూశారో అరవై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నప్పటికీ ఆది నుండి అంతిమం వరకు దర్శనీయ మూర్తిగా అనుభవం చేశారు. కనుక ఇప్పటి నుండి మీ ప్రతి నడవడిక ద్వారా అనుభవం కావాలి. కర్మ సాధారణంగా ఉన్నా, ఏ పని చేస్తున్నా మీ సంబంధ సంపర్కంలో వచ్చేవారు మీ నడవడిక ద్వారా వీరు అతీతంగా అలౌకికంగా ఉన్నారు అని అనుభవం చేయాలి. ఏ పని చేస్తున్నా భాష కూడా అలౌకికంగా ఉండాలి. బాప్దాదాకు పిల్లల కర్మ, నడవడిక, ముఖము స్వతహాగానే తండ్రిని ప్రత్యక్షత చేస్తాయి అనే శ్రేష్టమైన ఆశ ఉంది.
నేను అనే భావన వలన అభిమానం, క్రోధం వస్తుంది. ఈ రెండు తమ పని తాము చేసేస్తాయి. తండ్రి ఇచ్చిన ప్రసాదం, ప్రసాదంలో ఎవరైనా నాది అనే భావన తీసుకొని వస్తారా? నేను అనే భావన సూక్ష్మమైనది. అలౌకిక జీవితంలో నేను అనేది దర్శనీయ మూర్తిగా కానివ్వదు. ప్రత్యక్షత అనేది మీ ముఖం మరియు నడవడిక ద్వారానే జరుగుతుంది. సాధారణంగా కూడా శ్రేష్ఠ ఆత్మల ప్రతి వచనాన్ని సత్యవచనం అని అంటారు. మీరైతే మహామహారాజులు. మీ అందరి ప్రతి వచనాన్ని విన్నవారు తమ మనసులో ఇది సత్యవచనము అని అనుభవం చేయాలి. మనస్సులో చాలా ఖజానాలు, శక్తులు ఉన్నాయి. వాటినిప్పుడు కర్మలలో, వాచాలో, ముఖములో, నడవడికలో తీసుకురండి. మీరందరూ శివశక్తులు. పాండవులు కూడా శక్తులే. శక్తులే శివుణ్ణి ప్రత్యక్షం చేస్తారు. బాప్దాదా పిల్లలందరినూ తన ఆశలను పూర్తి చేసే ఆశా నక్షత్రాలుగా చూస్తున్నారు. ఎలాంటి విషయం వచ్చినా పరివర్తన అనే స్లోగన్ని గుర్తుంచుకోండి. నేను పరివర్తన అవ్వాలి. ఇతరులను మార్చి నేను మారడం కాదు, నేను మారి ఇతరులను మార్చాలి. నేను అర్జునునిగా అయినప్పుడే బ్రహ్మాబాబా సమానంగా నంబర్ వన్ కాగలను. వరదానము: సైలెన్స్ శక్తి ద్వారా విశ్వంలో ప్రత్యక్షత యొక్క డంకాను మోగించే శాంత స్వరూప భవ. సైన్స్ పైన సైలెన్స్ యొక్క విజయం అనే గాయనం ఉంది, కానీ వాచ యొక్క విజయం అని కాదు. సమయం మరియు సంపూర్ణత సమీపానికి వచ్చే కొలది ధ్వనిలో ఎక్కువగా రావడం నుండి ఆటోమేటిక్గా వైరాగ్యం వస్తుంది. ఎలాగైతే ఇప్పుడు ధ్వనిలోకి రాకూడదు అని అనుకున్నా అలవాటు అనేది మిమ్మల్ని ధ్వనిలోకి తీసుకొస్తుందో, అలా ధ్వనిలోకి రావాలి అనుకున్నా ధ్వని నుండి అతీతంగా అయిపోతారు. ప్రోగ్రాం తయారు చేసుకుని ధ్వనిలోకి వస్తారు. ఇలాంటి పరివర్తన కనిపించినప్పుడు విజయం యొక్క డంకా మ్రోగనున్నది అని అర్థం చేసుకోండి. దీని కొరకు ఎంత సమయం లభించినా శాంత స్వరూప స్థితిలో ఉండే అభ్యాసిగా కండి. స్లోగన్: జీరో అయినా తండ్రి జతలో ఉండేవారే హీరో పాత్రధారులు. ఓం శాంతి.